బాలాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. నిన్న గోరక్షకుడు ప్రశాంత్ సింగ్ పై ఇబ్రహీం అనే వ్యక్తి కాల్పులు జరపడంపై బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ బీజేపీ అధ్యక్షుడు రాళ్లగూడ రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ నాయకులతో కలిసి మల్లాపూర్ గ్రామంలో నిరసన వ్యక్తం చేసి దిష్టిబొమ్మను దహనం చేస్తుండగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో బాలాపూర్ పోలీసులు బీజేపీ నాయకులను అరెస్ట్ చేసి తరలిస్తుండగా పోలీసు వాహనాన్ని బీజేపీ నాయకులు అడ్డుకోవడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోలీసులకు బీజేపీ నాయకులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇబ్రహీంను వెంటనే ఎన్కౌంటర్ చేయాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని, గన్ కల్చర్ తెలంగాణలో విపరీతంగా పెరిగిందని ఆందోళన వ్యక్తం చేశారు. ఒక వర్గం మెప్పు కోసం రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని, హిందువులపై దాడులు జరిగినా పట్టించుకోవడం లేదని మండిపడ్డారు.
ఇబ్రాహిం గారిని గోరక్షకం పైన కాల్పులు జరిపిన ఇబ్రాహిం గారిని, ఇబ్రాహిం గారిని.
भारत माता की जय! राम लक्ष्मण जानकी जय! बोलो हनुमान की। राम लక్ష్మణ జానకి।
ఇబ్రాహిం గారిని, ఇబ్రాహిం గారిని, ఇబ్రాహిం గారిని. జై బోలో హనుమాన్ కి జై! బోలో హనుమాన్ కి జై! బోలో హనుమాన్.
మన హిందువులు కూడా వెపన్స్ పట్టుకోవాలి మరి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏదైతే దుర్ఘటన జరిగిందో అది చాలా బాధాకరం. గోరక్షకుడైనటువంటి ప్రశాంత్ సింగ్ సోను పైన ఈ దేశద్రోహ ఎంఐఎం గూండాలైనటువంటి వాళ్ళు కాల్పులు జరిపి అతన్ని ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. దానికి నిరసనగా ఈరోజు హిందూ సంఘాల ఆధ్వర్యంలో మన మల్లాపూర్ చౌరస్తాలో ఆ దుండగుని దిష్టిబొమ్మ దహనం కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదైతే హిందువులు ఈరోజు గోవును మాతగా అంటే సకల దేవతలు స్వరూపంగా భావించే గోమాతను రక్షించే అతనిపైనే దాడి చేయడం అంటే హిందువులపైనే దాడి చేయడం. ఈ దేశము సనాతన ధర్మానికి కట్టుబడి ఉంటుంది. ఎవడైతే సనాతన ధర్మాన్ని గౌరవించడో వాడు దేశద్రోహి, హిందూ ద్రోహితోనే సమానం అని చెప్పి హిందువులు భావిస్తారు. ఎవడైతే ఈ దేశంలో ఉండాలనుకుంటాడో, ఎవరైతే సనాతన ధర్మం ఆచరించే వాళ్ళను గౌరవింపడో వాడు దేశద్రోహి కిందికే వస్తాడు. కాబట్టి అలాంటి వాళ్ళు తస్మాత్ జాగ్రత్త. రాబోయే రోజుల్లో ఏదైతే ఈ గోరక్షణ చట్టం కఠినంగా జరపాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉన్నది. ఇప్పుడున్నటువంటి మన రేవంత్ రెడ్డి గారు గోరక్షణను చేయాల్సిన బాధ్యత ఒక ముఖ్యమంత్రిగా తన పైన ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇలా
ఒక గోరక్షకుని మీద కొంతమంది గుండాలు దాడి చేయడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు హిందూ సంఘాల ఆధ్వర్యంలో, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ మల్లాపూర్ గ్రామంలో ఏదైతే ఎంఐఎం గుండాలు, మజ్లిస్ గుండాలు ఈ హిందువుల మీద దాడి చేయడం జరుగుతుంది. మొన్న కానిస్టేబుల్ మీద దాడి చేయడం జరిగింది. ఈరోజు గోరక్షక్ సోను ప్రశాంత్ సింగ్ గారి మీద దాడి చేయడం జరిగింది. ఈ దాడిని ఖండిస్తూ ఈ యొక్క ఎంఐఎం గుండాలది దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. నేను ఒక్కటే చెప్తున్నాను, ఖబర్దార్ ఎంఐఎం గుండాలారా, మీరు చేసే కార్యక్రమాలకు హిందూ సంఘాలు చూస్తూ ఊరుకోవు, హిందువులు చూస్తూ ఊరుకోరు. మీకు తగిన గుణపాఠం పక్కా చెప్తామని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. ఇంకా రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలకు పాల్పడితే ఖబర్దార్ అని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. ఇంకొకసారి హిందువుల జోలికి రావాలంటే ఒక్కొక్కరు నా చెడ్డి తడిచినట్టు హిందూ సంఘాలు అందరూ ఐక్యమై ప్రతి ఒక్కరిని తాట తీస్తామని చెప్పి హెచ్చరిస్తూ ముగిస్తున్నాను. భారత్ మాత.